వారణాసి కాశీ క్షేత్రంలో కరివెన బ్రాహ్మణ సత్రం బ్రాహ్మణులకు ఇతోధికంగా సేవలు అందిస్తున్న విషయం తెలిసిందే. మానసరోవర్ ఘాట్లో గదులతో పాటు అన్నదానశాల కూడా అక్కడ ఉంది. అయితే దాంతోపాటు అక్కడే సమీపంలో subandhana అనే ఒక భవనం ఉండేది. అది బాగా పాడుపడిపోవడంతో కమిటీ నిర్ణయం మేరకు అక్కడ నూతన భవన నిర్మాణాల పనులు చకచకా సాగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది నూతనంగా వేస్తున్న స్లాబ్. ఆ స్లాబ్ అయిపోయింది. అదే పక్కనే ఉండే భూభాగం ఇప్పుడు ఏదైతే పాత భవనం ఉందో దాన్ని తొలగిస్తున్న ప్రక్రియ మనం చూస్తున్నాము. కాశీలో మనకు సత్రం గుర్తురాగానే ఇరుకైన సందులు, ఆ సందుల్లోనే ఆవులు, కుక్కలు, అదేవిధంగా బైకుల మీద పోయేవారు, అక్కడే నిలబడి టీ కాఫీ తాగేవారు, ఇవన్నీ కూడా గుర్తొస్తుంటాయి. అంత ఇరుకైన సందుల్లో ఉండే ఈ ఏదైతే భవనాలు ఉన్నాయో వాటిని నిర్మాణం చేయడం అంత ఈజీ ఏం కాదు. ఇక్కడ సామాగ్రి తెచ్చుకోవడం కూడా రాత్రిపూట గాడిదల మీద తెచ్చుకొని ఆ తర్వాత నిదానంగా నిర్మాణం చేయాలి. అలానే మొత్తం ఒకేసారి డెమాలిష్ చేసి నూతనంగా నిర్మాణం చేస్తామంటే కాశీకి సంబంధించిన పరిపాలనా అధికారులు అనుమతులు ఇవ్వరు. కారణం ఏంటంటే గంగ ఒడ్డున ఉండడము, పురాతనమైన నగరం కావడంతో అలా పర్మిషన్ ఇవ్వరు. అయితే మరమ్మతులు తర్వాత కొంత మార్పులు చేర్పులు అన్నట్టుగా పర్మిషన్ పెట్టుకొని కొంచెం కొంచెం మార్చుకుంటూ నూతన భవన నిర్మాణాలు చేసుకోవచ్చు. అలా అనుమతి పొంది మన సత్రం ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఇప్పటికే మనం ఆల్రెడీ చూసాం, పిల్లర్స్ వేసి ఒక ఏరియా స్లాబ్ వేశారు, సెంటరింగ్ కూడా తీసేస్తున్న పరిస్థితి. ఇంకా రెండో పార్ట్ ఏదైతే దాన్ని మొత్తం కూడా డెమాలిష్ చేశారు. ఇది పూర్తయితే ఇక్కడ కూడా స్లాబ్లు వేయడము అన్నీ అయితే నూతన గదుల నిర్మాణం వేగంగా ఉంటుంది. ఇప్పుడు మనం మానసరోవర్లో అయితే ఆహారం తీసుకునే భోజనశాల ఉందో దాంతోపాటు పాత గదులు ఉన్నాయి అక్కడ. అది దానికి అదేవిధంగా ఇక్కడ subandhana ఇప్పుడు మార్పులు చేర్పులు జరుగుతున్న యొక్క పరిస్థితి చూస్తున్నాము. అదేవిధంగా పాండే హవేలీలో ఒక నూతన భవనం స్టార్ హోటల్ రేంజ్లో ఉంటుంది. అక్కడ అందరూ కూడా అక్కడే కోరుకుంటుంటారు సాధారణంగా. అయితే ఉన్న రూములు తక్కువ, కోరిక ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ యాత్రికులకు సరిపడ వసతి ఇవ్వడంలో అప్పుడప్పుడు మేనేజ్మెంట్ ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒకరోజు కాకుండా మూడు రోజులు, తొమ్మిది రోజులు ఇలా ఉండే యాత్రికుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీరందరికీ సరిచేసి రూములు ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. అయితే మనం అక్కడ నాన్ ఏసీ సౌలభ్యంతో కొన్ని రూములు కూడా బయట తీసుకొని అద్దెకిస్తున్న పరిస్థితి కూడా మనం తెలుసుకోవాలి. ఈ భవనం పూర్తయితే ఎక్కువ మందికి మనం వసతి కల్పించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మానసరోవర్కు గంగకు పోయే రూట్, మానసరోవర్కు గంగకు మధ్యలో కాలభైరవ టెంపుల్ ఉండే ఒక ప్రాంతం, మన అంటే మన సత్రం కొనుగోలు చేసిన స్థలంలో కాలభైరవుని యొక్క దేవాలయం ఉంది. ఆ ప్రాంతంలో కూడా డెమాలిష్ చేసేది కానీ building పూర్తి చేస్తే ఇంకా ఎంతమందికైనా సరే గదులు ఇచ్చే అవకాశం ఉంటుందని కార్యదర్శి వేణుగోపాల్ తెలిపారు.